నమ్మకాలు విశ్వాసాలు అనే మూర్ఖత్వంతో పిల్లల భవిష్యత్తు పాడు చేయకూడదు అని ఒక ఆర్టికల్ న్యూస్ పేపర్లో పిల్లలపై రుద్దకండి అంటూ వచ్చింది. అది నాకు చాలా నచ్చింది. దాన్ని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ప్రజ్వల్ చదువుతున్న స్కూల్ నుంచి ఒకసారి వచ్చి కలవమని తల్లిదండ్రులకు ఫోన్ వచ్చింది. ఆ అబ్బాయి సరిగ్గా చదవటం లేదని, కనీసం పుస్తకాలు కూడా నీట్గా ఉంచుకోవటం లేదని ప్రిన్సిపల్ ఫిర్యాదు చేశారు. ప్రజ్వల్ను కూడా పిలిపించి అతని ఎదురుగానే పాఠశాలలో తన ప్రవర్తనను తల్లిదండ్రులకు పూర్తిగా వివరించి చెప్పారు. ప్రజ్వల్ తండ్రి వివేక్, మా వాడికి పుట్టినప్పుడే జాతకం రాయించామండి. వాడికి పద్నాలుగో సంవత్సరం నిండేదాకా ఏళ్ళనాటి శని ఉందండి. అందుకే వాడు అలా ప్రవర్తిస్తుంటాడు. ఇప్పుడు పన్నెండు నడుస్తోంది. ఇంకో రెండేళ్లు తప్పదు, మనమే కాస్త చూసి చూడనట్టు సర్దుకోవాలి అని సమాధానం ఇచ్చాడు. ప్రజ్వల్ మీద ఈ మాటల ప్రభావం ఎలా ఉంటుందో వాళ్ళ నాన్న ఆలోచించలేదు. రేపు ఆ పిల్లవాడే పరీక్ష తప్పి నా గ్రహస్థితి బాగోలేదు అందుకే తప్పానని చెబితే అంగీకరిస్తాడా ఆ తండ్రి? ఆయనే కాదు, చాలామంది తల్లిదండ్రులు ఇలాంటి మాటలు పిల్లల ముందు మాట్లాడుతూనే ఉంటారు. వాటి పర్యవసనాలు గురించి అస్సలు ఆలోచించరు. ఎవరి నమ్మకాలు విశ్వాసాలు వారికి ఉండొచ్చు, కానీ ఆ నమ్మకాలు మనకు మేలు చేస్తున్నాయా కీడు చేస్తున్నాయా అన్నది తప్పక ఆలోచించాల్సిన విషయం.
నమ్మకం మూఢనమ్మకం కానంత వరకు పర్వాలేదు.
ఇటువంటి వింత పోకడలు ఈ మధ్య మరీ ఎక్కువైపోయాయి. ఇలా చెప్పేవారు వారి సొంత లాభం కోసం చెప్తారు. వారికి వ్యాపార అభివృద్ధి జరుగుతుందన్న పందాలో నడుస్తారు వాళ్ళు. దాన్ని మనం నమ్ముకుని చేస్తే ఎవరికి నష్టం? మనకి డబ్బులు వృధా, పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది. అనవసరమైన మూఢనమ్మకాలు ఈ మధ్య ఇది విధంగా ఎక్కువైపోతున్నాయి. అలాగే వాస్తు దోషాలు ఉన్నాయంటూ ఇంట్లో కట్టేసిన ఇంటిని వివిధ రకాలుగా మార్పులు చేయటం వల్ల దాని ఏమి ఉపయోగం ఉండదు. ఇరవై ముప్పై ఏళ్ళు ఒక ఇంట్లో ఉన్న తర్వాత దాంట్లో మార్పులు చేయాల్సిన పని ఏంటి? ఈరోజు నీ కొత్తగా కలిసి వచ్చేది కలిసి రానిది ఏముంది? ఈ విషయం ఎందుకు గ్రహించరో అర్థం కాదు. అదేవిధంగా మొక్కలు పెంచుకోవటానికి కూడా ముళ్ళ మొక్కలు ఉండకూడదు, పాల కారే మొక్కలు ఉండకూడదు, ఇట్లాగా రకరకాలుగా చెప్తారు. అసలు స్థలమే కరువైపోయి అపార్ట్మెంట్లో బతుకుతున్న ఈరోజు పరిస్థితులలో కాస్త స్థలం ఉండి మొక్కలు పెంచుకోవటమే ఎంతో ఆనందదాయకమైన విషయం. చక్కటి మొక్కలు ఇంటి చుట్టూతా పెంచుకుంటూ ఈ పిచ్చి నమ్మకాలతోటి ఇంట్లో చక్కగా పండే కాయల మొక్కలని మూర్ఖంగా పెకిలించి వేసేయటం. ఈ మధ్య నేను చూసినది ఏంటంటే, విరగగాసే నిమ్మకాయ చెట్టుని మొత్తం వేళ్లతో సహా పెకిలించి అవతల పడేసిన వైనం నేను ఒకటి గ్రహించాను. అదేవిధంగా ఇంట్లో ఆకులు రాలుతాయని రోడ్లో ఉండే వృక్షాలని నరికేసేయటం, మా ఇంట్లోకి వాటి వేళ్ళు వస్తున్నాయి అనుకుంటూ హాస్యాస్పదంగా చెప్పడం కూడా చాలా వింత అనుభవాలు ఈ మధ్య నాకు ఎదురయ్యాయి. యుఎస్ లాంటి దేశం అభివృద్ధి దేశం అని మనం అంటాం. ఎందుకో చెప్పమంటారా? ఏ ఇల్లు వారు కన్స్ట్రక్ట్ చేసినప్పటికీ కూడా రెండు వృక్షాలు కంపల్సరీ పెడతారు. దానికి ఒక నెంబర్ ఇస్తారనమాట. ఆ నెంబరు వాళ్ళ వ్యూలో ఉంటూ ఉంటుంది. అది ఆ వృక్షాల్లో ఒక కొమ్మ కొట్టడానికి కూడా ఎవరికి అర్హత ఉండదు, ఓనర్కి కూడా అనమాట. ఆ వృక్షం ఒకవేళ చనిపోతే కనుక ఆ ప్లేస్లో మళ్ళీ వాళ్ళ సొంత ఖర్చు పెట్టి ఇంకో వృక్షాన్ని నాటాలి. అది మనము వృక్షాలని రక్షించే పద్ధతి. ఇటువంటి వింత పోకడలకి, వింత నమ్మకాలకి మనము మన జాతి సంపదని పోగొట్టుకుంటున్నాం, వృక్షాలని నాశనం చేస్తున్నాము, ఇంట్లో అనవసరం ఖర్చులు పెంచుకుంటున్నాము, పిల్లల భవిష్యత్తు పాడు చేస్తున్నాము. ఇలా చేసినట్టయితే జీవితాన్ని నష్టపోవాల్సి వస్తుంది. చదువుకునే పిల్లలకు కార్యకారణ సంబంధాన్ని తెలియజేయాలి, హేతుబద్ధంగా ఆలోచించడం నేర్పాలి. అంతేకాని మన నమ్మకాలను వాళ్ళ మీద రుద్దకూడదు. ఫలానా వాళ్ళు ఎదురుపడటం వల్లే ప్రమాదం జరిగిందని, ఫలానా పని చేయటం వల్లనే అనుకున్నది జరగటం లేదని, ఇలా రకరకాల మాటలు నిత్య జీవితంలో చాలామంది ఇళ్లలో దొర్లుతూనే ఉంటాయి. పిల్లలు వాటిని ఆలకిస్తారు. పిల్లలకు అనవసరమైన నమ్మకాలను అలవాటు చేయటం కన్నా వారిలో ఆత్మవిశ్వాసం కలిగించే విధానాలను ప్రోత్సహించటం అవసరం. ప్రవర్తనలోనూ సామర్థ్యంలోనూ లోపం ఉంటే అధిగమించే మార్గం చూపాలి. కానీ అసమర్థులుగా మనమే ముద్ర వేస్తే వారు జీవితంలో ఎదగలేరు. తమ బలాలను, బలహీనతలను బలహీనతలను అర్థం చేసుకుని తదనుగుణంగా నడుచుకోవటంలో శిక్షణ ఇవ్వాలి. మీ పిల్లలు మీ పిల్లలు కాదు, వారు మీ ద్వారా వస్తారు, అంతేగాని మీ నుంచి కాదు. వారికి ప్రేమనివ్వండి, మీ ఆలోచనలు నమ్మకాలు కాదు. రేపటి భవిష్యత్తులోకి వారి వారిని అలాగే ఎదగనివ్వండి అంటారు పెద్దలు. ఇది అక్షర సత్యం. వారి లక్ష్యాలను వారు నిర్దేశించుకోవడంలో పెద్దలు మార్గదర్శకులుగా ఉండాలి. కానీ తమ కలలను పిల్లల ద్వారా నెరవేర్చుకునే నియంతలుగా కాదు. ప్రతి అడుగు చెయ్యి పట్టుకుని మీరే నడిపించాలని అనుకోవద్దు. సూచనలు, సలహాలతో వెనుక ఉండి పిల్లలను ముందుకు నడిపించండి. రేపటి భవితకు చక్కటి ఆరోగ్యకరమైన భావి పౌరులుగా తీర్చిదిద్దండి. వినినందుకు ధన్యవాదాలు.